నేనే చెప్పలేకపోతున్నాను రా పెళ్లి చూపులా పెళ్లి చేసి కూడా అడుగుతున్నావా ఉంచు అడుగుతున్నావా మాయా వీడికి కాబోయే పెళ్ళడానికి అందం ఉందా హైట్ ఉందా కలర్ ఉందా గుణం ఉందా ఆస్తుందా జాతకాలు కలిసాయా ఫ్యామిలీ మంచిదా ఇవన్నీ చూసి సెలెక్ట్ చేస్తే అసలు ఎలాంటి పెళ్ళం కావాలరా నీకు ఒక పక్క ఎంగేజ్మెంట్ పనుల్లో మేముంటే నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్లి అమ్మాయిని అడగడం ఏంటి ఏం నచ్చింది అమ్మాయిలో ఆడి పెళ్లి చూపులు అడిగిన క్వశ్చన్లు అన్నీ అమ్మాయి అడిగినాయే అవినాచే కన్ఫ్యూజ్ అయ్యాడమ్మా వాడి కూతురు చేసిన తప్పుకి మనల్ని కొట్టుకి లాగుతాడా రండి నాన్న వాడిని వదలొద్దు వాళ్ళనని ఏం లాభంరా తప్పు చేసింది వీడు అందుకని వదిలేస్తామా చెప్పాలనుకుంటే గదిలోకి అమ్మాయి చెప్తే మాత్రం వీడు బుద్ధి ఏమైంది నా కొడుకు అన్ని తెలుసు అన్ని ఇప్పుడు అందరికి పావేడు ఏకంగా అది కాదు నాన్న యాక్చువల్లీ చూడు వాడిని బయలుదేరమని చెప్పు కలిసి వస్తుంటారా ప్లీజ్ రే అరే యూడి పట్టిందా అనవసరం కన్ఫ్యూజ్ అవద్దు చెక్ ఆఫ్ లైట్ ఎక్యూఎస్ ఎల్ అంతా సెట్ అయిపోద్ది వాట్ డ్యూ ఎక్స్పెక్ట్ ఫర్ మై మారీడ్ లైఫ్ అని అడిగింది రా తనే ఎక్స్పెక్ట్ చేస్తానని తనకి తెలియదు తనేమి ఎక్స్పెక్ట్ చేస్తాను నాకు తెలియదు తెలుసుకునే వెళ్ళాలి కదా ఏ అరే కదా అని చెప్పేది రా తెలుసుకునే నేను రేరే గుడ్ ఆ డేవిడో తెలుసా కళ్ళ లేనివాడు కాదు ఓన్ ఒపీనియన్ లేనివాడు సహ అనుకుంటా ఓన్ ఒపీనియన్ లేకపోతే లైఫ్

నా ఫ్యామిలీ నేను కరెక్ట్ కాదంటున్నారు నా ఫ్రెండ్స్ ఏమో నేను కన్ఫ్యూజ్ గా ఉన్నాను అంటున్నారు నువ్వేమో అనుకుంటున్నావు అది నాకు ఇంపార్టెంట్ కొత్తగా అనుకోవడానికి ఏముంది డాలింగ్ నేను కాదు నువ్వు ఇండియా రాకముందే నేను రిజెక్ట్ చేశా యుఎస్ లో జాబ్ చేస్తున్నాడు మంచి ఫ్యామిలీ అన్నీ ఉన్నాయి ఇరవై రోజులు లీవ్ దొరికిందంట పెళ్లి కోసమే వస్తున్నాడు నువ్వు ఓకే అను వెంటనే పెళ్లి ఏమంటావు వీడు మాత్రం ఉద్దు ఇరవై రోజులు లీవ్ దొరికిందని ముహూర్తం ఫిక్స్ చేసుకుని పెళ్ళికూతురిని వెతకడానికి వస్తున్నావంటేనే అప్పుడే అర్థమైంది నీకు పెళ్ళి గురించి ఏం తెలియదు చేసుకోబోయే అమ్మాయిలో ఏం కావాలో తెలియదు అసలు నీ గురించి కూడా నీకేమీ తెలియదు అని నాకు తెలియదు నాకు తెలియదు అంటావా నాకు పెళ్ళికి ముందు యుఎస్ జాబ్ సంపాదించాను ఇల్లు కొనుక్కున్నాను లైఫ్ లాంగ్ నా పక్కన పక్కనుండిపోయే అమ్మాయిని పోషించడానికి కావాల్సిన అన్ని సంపాదించాను మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ అనే పేరు తెచ్చుకున్నాకే పెళ్ళికి రెడీ అయింది పెళ్లికి మాత్రం ఎలిజిబిలిటీస్ ఉంటే సరిపోదు కాపురానికి కూడా కావాలి కాపురానికి ఎలిజిబిలిటీయా అసలు ఎక్కడైనా విన్నావా ఎలిజిబిలిటీ అంటే జీవితాంతం వాడు పక్కనే ఉండి పోషించగలడానే చూస్తారు ఎవరైనా నాకు జీవితాంతం పక్కనుండే వాడు అక్కర్లేదు దగ్గరుండేవాడు కావాలి పక్కన దగ్గర తేడా ఏంటి చూడు మళ్ళీ నన్నే అడుగుతున్నావు నేను ఒక అమ్మాయి నుంచి ఎక్స్పెక్ట్ చేసేది సత్తుకుపోయే గుణం నేను అంతే నేను నేను సత్తుకుపోను నాకొద్దు నువ్వు కూడా నన్ను అడిగావు కదా ఎక్స్పెక్ట్ ఫ్రమ్ యువర్ మ్యారీడ్ లైఫ్ అని కావాలంటే ఇప్పుడు ఇడ్లీ సాంబార్ నన్ను ముంచుకొని తినే నో ఐ మై కాఫీ నాకు ఒకటి అర్థమైంది నువ్వు అసలా రియాలిటీ తెలియని ఒక అమ్మాయివి నీ ఫిలాసఫీలు పెళ్లి చేసుకోవడానికి పనికిరావు ఉంచుకోవడానికి పనికి వస్తాయి ఇప్పుడు చెప్తున్నాను విను ఐఎమ్ ఎక్స్పెక్టింగ్ అ గుడ్ వైఫ్ అ నైస్ ఫ్యామిలీ అన్నిటికీ మించి లవ్ ఇంతే ఎప్పుడైనా ఇంతే ఎక్స్పెక్ట్ చేస్తాడు నాకున్న ఎలిజిబిలిటీస్ తోనే ఇవన్నీ దొరుకుతాయి నాకు పెళ్లి జరుగుతుంది నా లైఫ్ హ్యాపీగా ఉంటుంది కానీ నువ్వు మాత్రం పిచ్చిదానిలా తిరుగుతూనే ఉంటావు ఇది నా ఒపీనియన్ మై ఓన్ ఒపీనియన్ బాయ్ అయ్యాను బాగా ఎమోషనల్ అయినట్టున్నావు ఆన లైటన్ అడ ఒక క్వశ్చన్ అడగనా నీకు సన్ రైజ్ ఇష్టమా సన్ సెట్ ఇష్టమా నాకు మాత్రం సన్ రైజ్ ఇష్టం ఐ యామ్ మార్నింగ్ పర్సన్ అర్థమైందా నీకు నాకైతే సన్ సెట్ ఇష్టం అప్ప తెలుసా జీ ఒక మంచి కాపురం ఉండాలని కదా ఇవన్నీ కొనిపెట్టాను ఇవేవి ఒక మంచి కాపురాని ఇవ్వవంటే ఇంకేం కావాలి నాకు అర్థం కావట్లేదు

పార్టీ చూడడం అనేది ఎవరు నాకు తెలియతరానికి ఏం కావాలో ఇంత చిన్నదానికి వేసుకుంటారా ఇదే ఇంట్లో లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండే కోరిక పుట్టేలా నేను ఏం పద లోపలికి లేసుకుని ఏం పదరానికి ఏం పదరా లోపలికి లేదు స్మైల్ నానా వైట్ స్మైల్ అరే నాన్నా ఏం బి పాజిటివ్ నా నా మాట విను ఎంటీ సమత్వం ఉంటే అన్ని ప్రాబ్లమ్స్ నాన్నా నీకేం తినాలనిపిస్తుంది చెప్పు నేను పెడతా ఏదో నీ ఇష్టం లేదు నానా ఏదో అనుకుని ఉంటావు ఆ మైండ్లో చెప్పు ఏం కావాలో సరే చికెన్ బిర్యానీచే తింటావు బిర్యానీ వద్దురా నా నైట్ టైం ఇద్దరు రాదు మ్యాగే చేస్తాం టూ మినిట్స్ ప్లస్ విల్ ఫిల్ బెటర్ కమరా వచ్చేటప్పుడు చెప్పు చెప్ప మనసులారా కడుపు కలం తింటున్నారా గడ్డి తింటున్నారా అరే వాడు హ్యాపీగా ఉన్నప్పుడు మాత్రం సంక సంక రాసుకుని హ్యాపీ డేస్ హ్యాపీ డేస్ అడు తిరిగారు వాడు కష్టాల్లో ఉన్నప్పుడు మాత్రం ఈ సఫర్ ఇస్ పర్సన్ ఎట్ సఫర్ అని వదిలేస్తారా అరే వాడు అయ్యో అని అరుస్తున్నారా వాడి కష్టం ఏదో తెలుసుకోవాలి ఓదార్చాలి ఆ కష్టాలకు సొల్యూషన్ ఇవ్వాలన్న బేసిక్ సెన్స్ లేదా మీకు ఫోన్ చేసి అమ్మ నా బూదులు తిడితే తప్ప పంచాయతీకి రారా మీరు రేహర్ష ఇదంతా కాదు నీ ఏంటి ఇప్పుడు నీ పెళ్లి ఆగిపోయిందనా లేకపోతే అమ్మాయి నిన్ను రిజెక్ట్ చేసిందనా ఆ అమ్మాయి నన్ను రిజెక్ట్ చేయడం కాదు నన్ను నేను రిజెక్ట్ చేసుకున్నాను ఏం మాట్లాడుతున్నాడు పెళ్లి చూపులు అడిగిన క్వశ్చన్స్ నావి కావు కానీ ఆ అమ్మాయిలు చెప్పిన ఆన్సర్లు మాత్రం నావి అండ్ ఆ ఆన్సర్లు నాకు నచ్చట్లేదంటే నాకు నేను నచ్చనట్టే కదా ఏవేవో ఆలోచించుకుని కన్ఫ్యూజ్ కావద్దు పెళ్ళి అంటే ఏంటి ఎలిజిబిలిటీ నీలో ఆ ఎలిజిబిలిటీ ఉందా లేదా ఉంది హండ్రెడ్ పర్సెంట్ ఉంది యు ఆర్ ద మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ నెక్స్ట్ ఇయర్ ఒక చక్కటి అమ్మాయిని చూసి పెళ్లి చేపిస్తాను హ్యాపీగా ఉండు సూపర్ సార్ మ్యారేజ్ అంటే వాట్ ఈస్ మ్యారేజ్ వెరీ సింపుల్ రా వాళ్ళకి అవసరం ఉన్నది మనం ఇచ్చామా మనకు కావాల్సింది వాళ్ళు ఇచ్చారా దాట్స్ అబౌట్ ఇట్ అంతెందుకు నీ చుట్టూ మేము ఇంతమంది సక్సెస్ఫుల్ గా బతుకుతున్నాం